నవంబరు నెల చివరి వారంలో కన్యారాశి వారికి ఇద్దరు వ్యక్తుల కారణంగా జరిగేది ఇదే. బల్ల గుద్ది చెబుతున్న మునుపెన్నడూ చూడని మార్పులు చూస్తారు. నవంబరు నెల చివరి వారంలో కన్యారాశి వారికి ఇద్దరు వ్యక్తుల కారణంగా ఏం జరగబోతుంది, వీరి జీవితంలో ఎటువంటి మార్పులు కలగబోతున్నాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వీరికి ఏ విధమైన మార్పులు వీరు చూడబోతున్నారు, అన్ని విషయాల గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. ప్రేమ, పెళ్లి, సంతానం, చదువు, ఉద్యోగం, ధనం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల గొడవలు, ధనం నిలకడ లేకపోవడం, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. గృహం, స్థలం, వాస్తు చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో గురుగారికి కాల్ చేయండి. వీరి ఫోన్ నెంబర్ 9515688315. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే మీ సమస్యలు, మీ జాతకపరంగా పూర్తి వివరాలు గురువు గారికి మీరు తెలియపరిచినట్లయితే ఫోన్ ద్వారా కూడా మీ సమస్యలకి చక్కటి పరిష్కారం లభిస్తుంది. కన్యా రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో అంటే నవంబరు నెల చివరి వారంలో ఇద్దరు వ్యక్తుల కారణంగా వీరి జీవితం అయితే మొత్తం మారబోతూ ఉంది. వీరు ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి పెను మార్పులు అయితే వీరి జీవితంలో చూడబోతూ ఉన్నారు. ముఖ్యంగా మీ అభివృద్ధికి సంబంధించిన ఒక శుభవార్త అనేది మీరు వింటారు. బంధుమిత్రులతో కలిసి ఒక శుభ కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు. మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. కొన్ని సంఘటనలు మిమ్మల్ని ఉత్సాహపరుస్తాయి. ఆరోగ్యమే మహాభాగ్యమని మరువవద్దు. సుబ్రహ్మణ్య భుజంగ స్రవం చదవాలి, మేలు జరుగుతుంది. మంచి శుభకాలం నడుస్తుంది. ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆర్థికంగా శుభ ఫలితాలు ఉన్నాయి. ఉత్సాహంగా ముందుకు సాగాలి. ఒక ముఖ్యమైన వ్యవహారంలో పెద్దల సహకారం మీకు పూర్తిగా లభిస్తుంది. ఆర్థికంగా మేలు జరుగుతుంది. ఇంట్లో ప్రశాంతత నెలకొంటుంది. కాలాన్ని మంచి కార్యక్రమాల కొరకు వినియోగించండి. ఆరోగ్యం సహకరిస్తుంది. ఒక వార్త మీకు చాలా ఆనందాన్ని పెంచుతుంది. ఇష్టదైవ నామస్మరణ మీకు ఎంతగానో మేలును కూడా కలిగిస్తుంది అని చెప్పడంలో సందేహం లేదండి. ఈ కన్యా రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా అనుకూల వాతావరణం కనిపిస్తుంది. ఇప్పటి వరకు కూడా మీరు పడిన కష్టాలు, బాధలు అన్నింటి నుండి కూడా మీకు విముక్తి కూడా కలుగుతుంది. మీరు ఇప్పటి వరకు కూడా మీరు చూడలేము అనుకునేటటువంటి రాజభోగాలను మీరు అనుభవిస్తారు. ఈ కన్యా రాశికి చెందినటువంటి వారికి వీరి గ్రహస్థితి ఏ విధంగా ఉంది, గ్రహస్థితి కారణంగా వీరి జీవితం ఏ విధంగా మారబోతుంది కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ కాలంలో మీరు పనిలో రాణించేందుకు, కొత్త బాధ్యతలను స్వీకరించేందుకు, నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడానికి కూడా కొత్త అవకాశాలు పొందుతారు.
ఈ కాలంలో ఇతరులకు సేవ చేయడానికి అవకాశం వచ్చినట్లయితే మీరు దానిని సద్వినియోగం చేసుకోవాలి. ఉద్యోగులకు కూడా కార్యాలయంలో సానుకూల ఫలితాలు వచ్చే అవకాశాలు ఉంటాయండి. ఈ కాలంలో కొత్త బాధ్యతలను స్వీకరించేందుకు సమయం అనుకూలంగా ఉంటుంది. పెట్టుబడుల నిర్వహణలో క్రమశిక్షణ, శ్రద్ధతో వ్యవహరించాలి. కఠోర శ్రమ, ఏకాగ్రత, పట్టుదలతో కెరియర్ లక్ష్యాలను సాధించి తదుపరి విజయాల స్థాయిని చేరుకునే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారి ఆరోగ్యం గురించి చూసుకున్నట్లయితే ఈ కాలంలో ఆరోగ్యకరమైన జీవనశైలి, ఆహారం, వ్యాయామ దినచర్యను అనుసరించాలి. మీ శారీరక, మానసిక ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. కొంత ఒత్తిడి, ఆందోళన కారణంగా ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు మీకు ఏర్పడే అవకాశాలు అయితే ఉన్నాయి. మీ మానసిక ఆరోగ్యాన్ని కూడా మీరు జాగ్రత్తగా చూసుకున్నట్లయితే మేలు. ఈ రాశి వారికి ఈ కాలంలో భాగస్వాములతో కొన్ని విభేదాలు లేదా అపార్థాలను కూడా ఎదుర్కొనవచ్చు. అవివాహితులకు వివాహం చేసుకోవాలనే ప్రణాళిక ఆలస్యం కావచ్చు. మరొక వైపు వివాహితులు ఎవరైనా ఉన్నట్లయితే కనుక తమ భాగస్వామితో బలమైన భావోద్వేగమైనటువంటి సంబంధాలను మీరు ఏర్పరచుకోవడానికి మంచి అవకాశాలు కూడా ఈ సమయంలో కనపడుతూ ఉన్నాయి. ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ కన్యా రాశి వారు ఈ ఏడాది ప్రతి గురువారం రోజున ఉపవాస దీక్షను ఆచరించాలి. గురువారం రోజున పసుపు వస్తువులు లేదా శనగపిండి లడ్డూలను దానం చేయాలి. ఉగాది తర్వాత గణేశునికి ప్రత్యేకమైనటువంటి పూజలు ఆచరించాలి. గణేశుని ఆలయాలను సందర్శించుకోవాలి. మీ శక్తి సామర్థ్యం మేరకు పెద్దలకు సహాయం చేయాలి. దుర్గాదేవిని పూజించి సుబ్రహ్మణ్య అష్టకాన్ని పఠించాలి. చూశారు కదండి, కన్యా రాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి మనం ఈ వీడియో ద్వారా అయితే క్లియర్గా తెలుసుకుందామండి. ముందుగా కన్యా రాశి వారి గురించి తెలుసుకుందాం. ఉత్తర పాల్గొని 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు ఎవరైతే జన్మించారో వారు కన్యారాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి బుధుడు. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. కన్యారాశి వారు మృదు మధురంగా మాట్లాడతారు. ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించిన తర్వాత నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలను తరచూ మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైన ఆలోచనలకు అనుగుణంగా వ్యవహరిస్తూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు తేలికగా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. చాలా మృదువైన మనసును కలిగి ఉంటారు. ఆవేశానికి, ఉక్రోషానికి లోనవుతూ ఉంటారు. ఈ రాశి వారికి ధైర్యం కొంచెం తక్కువనే చెప్పాలి. ఆహారం మీద వీరికి చాలా ఆసక్తి ఉంటుంది. తమ ఇష్టాయిష్టాలకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. వీరు కుటుంబ అవసరాలకు పెద్దపీట వేస్తారు. ఎక్కువ భౌతిక విషయాల మీద దృష్టి పెడతారు. పని ప్రారంభించే ముందు 10 సార్లు ఆలోచనలు చేస్తారు. పని చేస్తే ఎటువంటి ఫలితం ఉంటుంది అని బేరీజు వేస్తారు. అలా అన్ని విధాలుగా కూడా ఆలోచించిన తర్వాత పనిని ప్రారంభిస్తారు. అద్భుతమైనటువంటి ఫలితాలను కూడా వీరు చూస్తారు. ఏ పనైనా వీరికి అప్పగిస్తే దానిని సహనంతో వ్యవహరిస్తారు. ఒక కన్య చేతిలో దీపము, ఇంకొక కన్య చేతిలో ధాన్యపు కంకె ధరించి పడవెక్కి నదిలో ప్రయాణం చేచున్న చిహ్నము ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాల్లో కీర్తింపబడి ఉంది. ఈ రాశి వారికి వాత్సల్యము, అభిమానము, బంధుప్రేమ, తమ బాధలను ఇతరులు గుర్తింపవలననే కోరిక అనే స్వభావములు కూడా ఉంటాయి. ఈ రాశి వారు చాలా సున్నితమైన మనస్తత్వం కలవారుగా ఉంటారు. పరిస్థితులు అనుకూలించినట్లయితే వీరి జీవితంలో చక్కగా రాణించగలుగుతారు. 10 మందికి సహాయపడగలుగుతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగుతాయని భయము కూడా ఉంటుంది. పెద్ద పెద్ద కార్యక్రమములందు కూడా వీరు స్వయంగా ప్రారంభిస్తారు. ఒకవేళ ఇతరులు ఆరంభిస్తే వారికి సలహాలు ఇచ్చి సన్మార్గంలో వెళ్ళడానికి తోడ్పడతారు. వీరి గొప్పతనం గుర్తించి వారు వీరికి తారసపడినప్పుడు వీరికి ధైర్యము బలము కూడా వస్తాయండి. అయితే ఈ రాశివారు నడి వయసులో ఉన్నప్పుడు అతిగా ఆలోచించుట, మిత్రుల గురించి చెడుగా తలచుట, వారిపైన వారే జాలి పెట్టుట అనే లక్షణాలు కలిగి ఉంటారు. జనసమధ్యం ఉన్నచో బిడియము, పెద్దవారిని స్వయంగా కలుసుకొనుటకు సిగ్గు, ఉన్న పరిస్థితిని నిక్కచ్చిగా చెప్పుటకు వీరు ఎక్కువగా సంకోచపడుతూ ఉంటారు. బంధుమిత్రాదులకు భయపడి వారి బాధ్యతలను ఎత్తున ఎత్తుకుని చిరకాలము బాధపడుతూ ఉంటారు. ఈ రాశివారు తప్పులు చేసినా సరే దానిని కప్పిపుచ్చేందుకు ప్రయత్నాలు చేసి చిక్కుల్లో పడతారు. వీరు ఎవరినైతే అభిమానించి వారి తప్పులను కూడా క్షమిస్తారు, వారే వీరికి ద్రోహము చేస్తారు. చెయ్యి చాపిన చోటల్లో వీరికి రుణం దొరుకుతుంది. ఇలా రుణం తీసుకుని చాలా ఇబ్బందులు పడతారు. ఈ రాశివారు ఎక్కువగా వడ్డీ వ్యాపారాలు చేస్తూ ఉంటారు. కన్యా రాశి వారికి వచ్చిన అవకాశం ఏదైనా సరే దానిని విడిచిపెట్టకుండా సద్వినియోగం చేసుకునే గుణము వీరికి కలదు. బుద్ధి సూక్ష్మత ఉపయోగించుకున్న అన్ని రంగాల్లో కూడా వీరు రాణిస్తారు. లిపికి సంబంధించిన విద్యా విధానము, టైపు, షార్ట్ హ్యాండ్, కావ్య రచన, దళారీ వ్యాపారము, ఆరోగ్య పరిశోధన శాఖలలో, బ్యాంకుల్లో, కోశాగారంలో, సహకార శాఖల్లో కూడా వీరు సాధారణంగా రాణించే స్వభావాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారి ఆరోగ్యం గురించి చూసుకున్నట్లయితే వీరికి గుండెకు సంబంధించిన మరియు ఊపిరితిత్తులకు, జీర్ణకోశమునకు సంబంధించిన వ్యాధులు కలిగే అవకాశాలు ఉన్నాయండి. కావున జీర్ణశక్తి గురించి ప్రత్యేకమైన శ్రద్ధ వహించాలి. అంతేకాదు అప్పుడప్పుడు చర్మ వ్యాధులు కూడా బాధిస్తాయి. ఆరోగ్యానికి సంబంధించిన దిగులు ఈ రాశి వారికి అధికంగా ఉంటుంది. అంతేకాదు వీరిలో నిరుత్సాహం కూడా ఎక్కువగానే ఉంటుంది. ఇతరులు తమ మీద శ్రద్ధ చూపలేదని బాధ కూడా వీరిలో అధికంగా ఉంటుంది. మొత్తం మీద కన్యా రాశి వారి ఆరోగ్యం మీద శ్రద్ధ వహించాలి. ఈ రాశి వారు ధరించాల్సినటువంటి రత్నాలు: ఉత్తర నక్షత్రంలో జన్మించిన వారు కెంపును ధరించాలి. హస్త నక్షత్రం వారు ముత్యాన్ని ధరించాలి. చిత్త నక్షత్రం వారు పగడాన్ని ధరించినట్లయితే వీరికి అన్ని విధాలుగా కూడా అనుకూల వాతావరణం ఉంటుంది. చూసారు కదా, కన్యా రాశి వారి గురించి మనం అయితే ఇప్పుడు పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.